ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ యాక్టివిటీస్కి అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇంత చిన్న బెటా ఫిషెస్కి, అంటే పుట్టిన రెండు రోజులు పుట్టిన చిన్ని చిన్ని ఈ బుల్లి బుల్లి బెటా ఫిషెస్కి మనం ఏ ఫీడ్ వేయాలి, ఏ ఫీడ్ వేయాలో తెలియక చాలామంది బుర్రగొక్కుంటూ ఉంటారు. సో మనం ఏ ఫుడ్ వేయాలంటే infusoria అనేది చిన్న మైక్రో ఆర్గానిజం అనేది మనం వీటికైతే ఫీడ్ అనేది చేసుకోవాలి. మీకు కనబడుతుంది కదా ఇక్కడ బెటా ఫిషెస్ అనేవి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి సెంటీమీటర్ కన్నా చిన్నవి, ఇంకా మిల్లీమీటర్ అంత సైజులో అయితే ఉంటాయన్నమాట. ఎన్ని మిల్లీమీటర్లు అంటే ఈ యొక్క బెటా ఫిష్ పుట్టిన చిన్న పిల్ల అనేది ఒక త్రీ మిల్లీమీటర్స్ వరకు ఇదైతే పొడవు అనేది ఉంటుందన్నమాట. త్రీ మిల్లీమీటర్స్ అంటే మీ గోరికి కూడా సరిపోదన్నమాట, అలా చిన్నగా ఉంటాయి. సో వీటికి ఇంత చిన్న ఫిష్కి మన ఫీడ్ అనేది చిన్నది ఇవ్వాలి కాబట్టి చిన్న మైక్రో ఆర్గానిజం అయిన infusoria అనేది మనం ఫీడ్ అనేది చేసుకుంటాం. ఎందుకంటే ఇంత చిన్న ఫిష్కి నోటికి అనేది సరిపోవాలి కాబట్టి infusoria అనేది ఒక వాటర్ అనేది స్పాయిల్ అయిపోవడం వల్ల పుట్టే చిన్న మైక్రో ఆర్గానిజం. దాన్ని అయితే మనం మొత్తం మన బెటస్కి ఇలా ఫీడ్ అనేది ఇచ్చుకోవాలి. సో infusoria అనేది ఎలా కల్చర్ చేయాలి అనేది ఈ వీడియోలో చాలా క్లిస్టర్ క్లియర్గా అయితే చెప్తాను అనమాట. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ, ఏంటంటే infusoria వీడియో అనేది డిలీట్ అయితే అయిపోయింది, దాన్ని రికవర్ చేద్దామంటే అవ్వలేదు. సో నేను ఈ వీడియోలో చెప్ నోట్తో చెప్తాను అనమాట, ఓవరాల్గా చెప్పేస్తాను. సో నీట్గా అయితే చేసేయండి. సో మనం infusoria చెయ్యాలంటే బాదం చెట్టు ఆకు కానీ లేదా అరటి చెట్టు ఆకు కానీ కావాలి మనకి. బాగా ఎండిపోయినమాట, పచ్చాకులు కాదు. పచ్చాకులు వేసేస్తున్నారు కొంతమంది, వినండి జాగ్రత్తగా. ఎండిపోయిన ఆకులు అన్నమాట, ముట్టుకుంటే అప్పుడల్లా కరకరమాడాలన్నమాట. సో అలాంటి ఆకులు అనేవి మనం తెచ్చుకోవాలి. బాదం చెట్టు ఆకులు కానీ లేదా అరటి చెట్టు ఆకులు కానీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఒక ప్లాస్టిక్ జార్ అనేది తీసుకోవాలి. తీసుకొని దాంట్లో గోరువెచ్చని వాటర్ వేసుకోవాలి. ఆర్ఓ వాటర్ అంటే ఫిల్టర్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఫిష్ వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, ఫిష్ అనేది మనం ట్యాంక్ ట్యాంక్ క్లీన్ చేసేసుకుంటాం కదా, వాటర్ పాడేస్తాం. ఆ వాటర్ని వేస్ట్తో సహా దాంట్లో ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మొత్తం ఒక ఆల్మండ్ లీఫ్ కానీ లేదా అరటి చెట్టు ఆకు కానీ, ఎండిపోయిన అరటి చెట్టు ఆకు కానీ బాదం చెట్టు ఆకు కానీ దాన్ని చక్కగా చేతులతో ఇలా గుప్పెట్లో నలిపి ఆ వాటర్లో అదే ఆ వాటర్లో మనం పెట్టేసుకోవాలి, నానబెట్టేసుకోవాలన్నమాట. ఆ ఆకుని తీయద్దు, ఇంకా దాంట్లోనే ఉంచండి. అర్థమైందా? ఇది మాట ఎలా చేయాలి.
వీడియో అనేది లేదు, చాలా ఎక్స్ట్రీమ్లీ సారీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఓవరాల్గా చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు ఆ దాని మీద మనం ఇలాంటి చున్నీ అనేది కప్పుకోవాలి. చున్నీ కానీ లేదా ఇలాంటి గాలి బా అంటే గాలి ఆడాలన్నమాట వాటికి. సో మనం ఏం చేయాలంటే వీటికి ఇలా గాలి ఆడేలాగా క్లాత్ అనేది కట్టుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. సో ఇలా ఖాళీ డబ్బా పెట్టేసుకోకండి. నేను దీంట్లో ఓవరాల్గా చెప్తున్నాను ఏంటంటే దీని లోపల మనం ఆల్ఫా ఆల్మండ్ లీఫ్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే ఈ జార్లో మనం ఆ యొక్క ఆర్ఓ గోరువెచ్చని వాటర్ని మరియు ఆ యొక్క వేస్ట్ వాటర్ని ఇంకా ఆల్మండ్ లీఫ్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అంటే ఈ కలిపిన మిశ్రమం అయితే ఉంది కదా, ఇగో ఇలాగా ఇలాగా చుట్ట పెట్టుకున్నది కదా, దీన్ని తీసుకెళ్ళి ఒక షాడో ప్లేస్లో పెట్టాలి. అంటే అసలు సన్లైట్ అనేది పడకుండా ఒక కబోర్డ్లో అయితే పెట్టేసుకోండి ఒక రోజు వరకు. ఒక త్రీ డేస్ వరకు పెట్టుకుంటే మనకి infusoria అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగోండి చూడండి, infusoria అనేది కల్చర్ అయింది. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా infusoria అనేది కల్చర్ అయింది. ఇదిగోండి చిన్నగా దారాల చూ కనబడుతున్నాయి కదా సుడిగుండంలాగా. మీకు ఫిల్టర్స్ అనేవి మార్చి మార్చి చూపిస్తాను చూడండి. సో infusoria అనేది ఇప్పుడు మళ్ళీ చెప్తాను ఓవరాల్గా సింపుల్గా ఎలా చేయాలో. ఇది టైప్ వన్ అనమాట. టైప్ టూ అని ఇంకోటి ఉంది. ఇది మెథడ్ వన్, మెథడ్ టూ ఉంది. మెథడ్ టూ అనేది క్లారిటీగా చేస్తాను. సో మెథడ్ వన్ కాబట్టి ఇది దీంట్లో మనం ఒక ట్రా ఒక జార్ అనేది తీసుకోవాలి. తీసుకొని దాంట్లో గోరువెచ్చని వాటరు మరియు ఫిష్ వేస్ట్ వాటర్ని వేసుకోవాలి. అలా వేసుకొని దాంట్లో ఎండబెట్టిన బాదం చెట్టు ఆకు కానీ లేదా అరటి చెట్టు ఆకు కానీ మనం అయితే వేసుకోవాలి. ఇదిగోండి మీకు కనబడుతుందా బాదం చెట్టు ఆకు లోపల, అలాగా అలా వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని దానిపైన ఒక చున్నీ లాంటిది కట్టుకొని దారంతో చుట్టి గాలాడేలా పెట్టి చీకటి రూమ్లో అయితే పెట్టుకోవాలి. కబోర్డ్లో పెట్టేసుకోండి ఒక త్రీ డేస్. అప్పుడు అయితే infusoria అనేది కల్చర్ అవుద్ది. సో సెకండ్ మెథడ్ అనేది చెయ్యాలంటే ఈ వీడియోకి మంచి లైక్స్ కొట్టండి. సో వీడియో లేనందుకు అందరికీ చాలా ఎక్స్ట్రీమ్లీ సారీ. ఈ వీడియోకి ఎంత గైస్, ప్లీజ్ లైక్ చేయండి.